తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలోని అంబేద్కర్ భవన్లో చైర్మన్ కటకన్ దీపిక అధ్యక్షతన సాధారణ మున్సిపల్ సమావేశం జరిగింది. ప్రజా ఆరోగ్యం, దోమలు, పారిశుద్ధ్య నిర్మూలన, నిధుల వినియోగం తదితర అంశాలపై సభ్యులు చర్చించారు. కమిషనర్ ఫుజుల్లా, మున్సిపల్ కౌన్సిల్ సభ్యులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
3/15/2018, తేదీ 27/3/2018 శ్రీయుత తహసీల్దార్ నాయుడుపేట వారు పని అత్యవసరమైన కొటేషన్ పద్ధతిలో చేయించుటకు శ్రీయుత చైర్పర్సన్ గారి కౌన్సిల్ వారి అనుమతి లోబడి ముందు క్లారిఫికేషన్ నిమిత్తము కౌన్సిల్ వారికి అనుమతించబడింది. కార్యక్రమం పార్కింగ్ RF lighting, traffic parking 4 లక్షలకు.
నెల్లూరు కార్పొరేషన్లో బకాయిలు కట్టడం లేదనే ఆలోచన మీద మినిస్టర్ గారు కమర్షియల్ అండ్ రెసిడెన్షియల్ సంబంధించినటువంటి ఒక్కరోజే అన్ని ఇళ్లకు సంబంధించిన కలెక్షన్స్ తీసేస్తే 15 కోట్లు కలెక్షన్ వచ్చింది కేవలం ఒక్క రోజుకే. మరి ఆ విధమైనటువంటి మా కూడా 14 లక్షలు బకాయి ఉంది. మరి ఉన్నది సమయం చాలా తక్కువ. మార్చి 31కి మనం ఫైనాన్షియల్ క్లోజ్ అయిపోతుంది కాబట్టి మరి వసూలు కావాల్సినటువంటిది చాలా ఎక్కువగా ఉంది. మరి మేము కొన్ని కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. గౌరవ సభ్యులందరూ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎవరైనా మిమ్మల్ని అడిగినప్పుడు వాళ్ళకి కంపల్సరీ పన్ను అనేది కట్టాలి, మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాం. ఎందువల్లంటే చాలా చోట్ల వెళ్ళినప్పుడు మన గౌరవ కౌన్సిల్ సభ్యులు చెప్తున్నారని మరి మా పన్నులు వసూలుకి వెళ్ళినటువంటి వాళ్ళు తిరిగి రావడం అలాంటివి జరుగుతున్నాయి. దయచేసి ఈ విషయం మీద గౌరవ కౌన్సిల్ సభ్యులందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మరి P4 survey అనేది రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఇంటికి కూడా వెళ్ళి ఈ P4 survey జరగడం జరుగుతుంది. వీటికి ప్రభుత్వం ఒక సర్వే చేసిన తర్వాత దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి BPL ఫ్యామిలీకి వాళ్ళకి ఒక పద్ధతి ప్రకారము ఈ P4 survey ద్వారా వాళ్ళకి ఆర్థికమైనటువంటి సహాయం చేయడానికి సర్వే నిర్వహించడం జరుగుతుంది. ఆల్రెడీ మనం 60% చేస్తున్నాము. మిగతా వాళ్ళు కూడా సర్వే కంప్లీట్ ఈ నెల 23వ తారీఖు కంప్లీట్ చేయవలసి ఉంది. కాబట్టి మీరందరూ కూడా P4 సర్వేకి వచ్చినప్పుడు సర్వేలో సమాచారం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.